అర్ధరాత్రి ఎమ్మెల్యే కోటంరెడ్డికి ఫోన్ కాల్, పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని ఓ ముస్లిం కుటుంబం ఆవేదన. అర్ధరాత్రి నగరం నిద్రలో మునిగిపోయింది. అయితే నెల్లూరులోని వేదాయపాలెం రోడ్డుపై ఉన్న ఓ చిన్న కుటుంబం ఆగిపోయింది. ఎందుకంటే వాళ్ల బైక్ను ట్రాఫిక్ పోలీసులు ఆపారు. వారు ముస్లిం దంపతులు. తమ చిన్నారికి ఇడ్లీ తెచ్చేందుకు బయటకు వచ్చిన వారు కళ్లలో గాబరా, మౌనంగా నిలుచున్న ఆ భార్యాభర్తలు డ్రంక్ అండ్ డ్రైవ్ అంటూ పోలీసులు 10,000 ఫైన్ చెల్లించాలంటూ ఆదేశించారు. కానీ వాళ్ళు మద్యం సేవించలేదు అన్న విషయం చెప్పినా పోలీసులు వినిపించుకోలేదు. ఏం చెయ్యాలో అర్థం కాక చివరి ఆశగా ఆ మహిళ నెల్లూరు రూరల్ mla kotamreddy sridhar reddyకి ఫోన్ చేసింది. అప్పుడు సమయం రాత్రి 12 దాటింది. సామాన్యంగా ఆ సమయానికి నాయకులు ఫోన్ లిఫ్ట్ చేయడం కష్టమే. కానీ ఈ ఎమ్మెల్యే అందరిలాంటి ఎమ్మెల్యే కాదు. ఫోన్ కాల్కి రెస్పాండ్ అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే తన కారులో ఆ దంపతులు ఉన్న వేదాయపాలెంకి చేరుకున్నారు. అయితే అప్పటికే పోలీసులు వారి బైక్ను ఆర్టీసీ బస్టాండ్కి తరలించేశారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ దంపతులను తన కారులో ఎక్కించుకుని ఆర్టీసీ బస్టాండ్కి వెళ్లారు. అక్కడ పోలీసులతో మాట్లాడి గట్టిగా మందలించి ఆ బైక్ను తిరిగి ఆ దంపతులకు ఇప్పించారు. అంతా పూర్తయ్యాక ఆ భార్యాభర్తలు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎమ్మెల్యే కాళ్లకు నమస్కరించి ఇలాంటి సమయంలో దేవుడే పంపినట్లు వచ్చారు మీరు అంటూ కృతజ్ఞతలు తెలిపారు. అలా అల్లా మిమ్మల్ని చల్లగా చూడాలి అంటూ నడి రోడ్డు మీదే ప్రార్థించారు. ఈ సంఘటన ప్రజాప్రతినిధి అంటే ఎలా ఉండాలో తెలియచేస్తుంది. ఇలాంటి సంఘటనలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కొత్తేం కాదు. అర్ధరాత్రి ఆవేదనలో ఉన్న ఓ నిరుపేద కుటుంబానికి అండగా నిలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చర్య ప్రజల్లో మంచి నమ్మకాన్ని నింపింది.
ట్రాఫిక్ వాళ్ళు నలుగురు లేరు సార్. ఎమ్మటి పడి మరీ బ్లాక్ వచ్చేస్తారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ చంద్రబాబు నెంబర్ చెప్పు నాకు. టార్గెట్ ఎంత మోసాలు నాయన, టార్గెట్ లేదు పోవడం లేదు.
ఎమ్మటి పడి
చంద్రబాబు నెంబర్ చెప్పండి. 99 జై గారు ఎంత మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ తీసుకోవాల్సింది మీరు?
అర్థం బండి నేను మాట్లాడతాను, నేను వస్తున్నానని తెలిసి చెప్తే మినిమం మర్యాద లేకుండా బండి ఎత్తుకోపోతారంటే యాభై ఆడికే పోతాను. ఆర్టీసీ కాడికే ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళ సతాయిచ్చి 10,000 కట్టమని నేను ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు, నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళ నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్ యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్ట ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే అట్ట, కుటుంబాలు సతాయిస్తే అట్ట.
పిల్లకాయలు కూడా తీసుకోవచ్చు, పిల్లకాయలు కూడా తీసుకోవచ్చు, చిన్న పిల్లకాయలు కూడా తీసుకొచ్చారు.
పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాప బయట
తీసుకొని ఇంట్లో వదిలేసి.
చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు వచ్చిరండి. మరి
బయలుదేరు.
వాళ్ళు రాలేదు సార్, లేడీస్ కాదమ్మా, కొంచెం పేదవాళ్ళు అర్థం చేసుకో.